Kollywood star hero Dhanush అందాల నటి Mrunal Thakur పెళ్లి చేసుకోబోతున్నారంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతుంది. ఇద్దరు ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా ప్రతి విషయం పెళ్లితో లింక్ చేస్తూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో ఫిబ్రవరి 14న వీరిద్దరి పెళ్లి అంటూ అడ్వాన్స్ గ్యాసిప్స్ కూడా హల్చల్ చేశాయి. అంతేకాదు, Dhanush Mrunal సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నట్టుగా చూపించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే అది పూర్తిగా ఏఐ ద్వారా సృష్టించిన ఫేక్ వీడియో అని తేలిపోయింది. ఈ వార్తలపై Mrunal Thakur సన్నిహిత వర్గాలు స్పందిస్తూ ఈ ప్రచారంలో ఎలాంటి నిజం లేదని, ఆమె ప్రస్తుతం తన సినిమాలతో బిజీగా ఉన్నారని స్పష్టం చేశారు. మృణాల్ కూడా ఒక క్రిప్టిక్ పోస్ట్తో ఈ రూమర్లకు పరోక్షంగా చెక్ పెట్టినట్టు అభిమానులు భావిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే జనవరి 28 ఉదయం ధనుష్ తన ఇద్దరు కుమారులు యాత్ర, లింగాలతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దర్శనం అనంతరం బయటకు వస్తున్న సమయంలో అభిమానులు చుట్టుముట్టగా యాత్ర, లింగ తమ తండ్రికి రక్షణగా నిలబడి ముందుకు తీసుకెళ్లిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తండ్రి కొడుకులు పట్టు వస్త్రాల్లో చాలా సింపుల్ గా, నిరాడంబరంగా కనిపించడం నెటిజన్లను ఆకట్టుకుంది. ధనుష్కు ఆధ్యాత్మికత అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఏదైనా కొత్త సినిమా ప్రారంభం ముందు లేదా కుటుంబంలో ముఖ్యమైన సందర్భం వచ్చినప్పుడు తిరుపతి దర్శనం చేయడం ఆయనకు అలవాటు. ఈసారి కూడా వ్యక్తిగత కారణాలతోనే ఈ దర్శనం చేశారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. పెళ్లి రూమర్లకు సమాధానం చెప్పేందుకే ఈ యాత్ర చేశాడన్న ప్రచారానికి బలం లేదని విశ్లేషకులు అంటున్నారు. ఇదిలా ఉంటే ధనుష్ కెరియర్ మాత్రం ఫుల్ స్వింగ్ లో ఉంది. వరుసగా క్రేజీ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్న ఆయన నటుడిగా, దర్శకుడిగా మరో లెవెల్లో ప్రయాణం కొనసాగిస్తున్నారు. దానికి సోషల్ మీడియాలో ఎంత హడావుడి ఉన్నా ధనుష్ మాత్రం తన కుటుంబం, ఆధ్యాత్మిక జీవితం, కెరియర్ పైనే పూర్తి ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది.